Hello అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో అసలు మీ పర్సన్ మీకోసం ఏం ఆలోచిస్తున్నారు అండ్ నియర్ ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అనేది చూద్దాం. ఇది ఒక general collective and timeless reading. Reading మీరు ఎవరికోసమైనా చూడొచ్చు. ఈ రీడింగ్ మీ దగ్గరికి చేరే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ అవ్వని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ అడగచ్చు. అండ్ ఇవన్నీ కూడా పేమెంట్ చేసి తీసుకోవాల్సి ఉంటుంది, పెయిడ్ సర్వీసెస్. ఓకే, సో అసలు మీ పర్సన్ ఈరోజు ఏం ఆలోచిస్తున్నారు? మీ పర్సన్ ఇంకా బిట్రేయల్, తన లైఫ్లో జరిగిన మోసం, చీటింగ్ కోసం ఆలోచిస్తున్నారు. హై ప్రీస్టెస్ ఎనర్జీలో ఉన్నారు. మీ పర్సన్ హై ప్రీస్టెస్ ఎనర్జీలోకి వెళ్ళిపోతున్నారు. Highly knowledgeable person and healer, healing స్టేజ్లో ఉన్నారు మీ పర్సన్ ఆ బిట్రేయల్ నుంచి. Okay, and long term commitment కోసం అయితే ఆలోచిస్తున్నారు. What about that long term high level commitment అని అంటే ఇక్కడ ఏంటంటే తన లైఫ్లో ఒక తను ఎవరినైతే నమ్మారో బాగా, వాళ్ళైతే బాగా చీట్ చేయడం అనేది జరిగింది. బట్ తిను మీ పర్సన్ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వాలి, తన వాళ్ళని ఒక లైఫ్ పార్ట్నర్ లాగా చూశారు. బట్ ఇక్కడ జరిగింది ఏంటి అని అంటే కంప్లీట్లీ ఆపోజిట్ అనుకున్నారు థర్డ్ పార్టీ వాళ్ళు, that other person. Okay, so me person ఇప్పుడు ఆ ట్రామాలో ఉండిపోయారు, ఆ ట్రామా నుంచి హీల్ అవుతున్నారు. అండ్ ఆ రిలేషన్షిప్స్ ఏవైతే ఉన్నాయో తనకి తనని ఈ స్టేజ్కి తీసుకొచ్చిన రిలేషన్షిప్స్ అవన్నీ కూడా వదిలేయాలి అని అయితే ఫిక్స్ అయ్యారు. Seven of wands, challenging and maintaining control. కంట్రోల్లో ఉంటున్నారు మీ పర్సన్. తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకుండా కంట్రోల్లో పెట్టుకుంటున్నారు. మీ మీద ఎంత ఎఫెక్షన్ ఉన్నా, ఎంత ఫీలింగ్స్ ఉన్నా, ఎన్ని ఫీలింగ్స్ ఉన్నా అవి ఎక్స్ప్రెస్ చేయకుండా కంట్రోల్లో <coughs> సారీ కంట్రోల్లో అయితే ఉంటున్నారు. But within two days or maybe tomorrow night me person మీకు తన ఫీలింగ్స్ అన్నిటినీ ఎక్స్ప్రెస్ చేస్తారు. ఓకే, లోన్లీగా ఉన్నట్టు ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. సో ఈ ఎనర్జీస్ అన్నిటినీ హీల్ చేయాలి అని అంటే దానికి మీరే మార్గం, మీరే మెడిసిన్ మీ పర్సన్కి. సో మిమ్మల్ని మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయడం, మీతో ఒక సి ఇలా చాట్ చేస్తారు, మిస్టర్ లవర్ లవర్ లాగా. Okay, Knight of Cups, romantic chat చేస్తారు, ప్రపోజ్ కూడా చేస్తారు కొంతమంది. బట్ కొంతమందికి ఓన్లీ రొమాంటిక్ చాట్ దగ్గర ఆగిపోతుంది. ఓకే, బట్ ఫ్యూచర్లో మనకి మీకు ఈ లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇచ్చే అవకాశం కూడా కనబడుతుంది. ఓకే, సో తన లైఫ్లో తను అసలు మీతో కలిసి ఏం చేయాలనుకుంటున్నారు? మీతో ఈ రిలేషన్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్తారా లేదా ఓన్లీ జస్ట్ టైం పాస్ రిలేషనా? Authority figure, fatherly figure, disciplined person. Moon card, hiding something, hiding feelings, hiding secrets, mystery ఏదో ఉంది, హైడింగ్ డ్రీమ్స్ కూడా. నైన్ ఆఫ్ పెంటికల్స్, ఇది మీ energy, financial independence and financial stability. Okay, Six of Cups, ఇది టైంపాస్ రిలేషన్ అయితే కాదండి, ఇది రీయూనియన్ జరగబోతుంది మీ ఇద్దరికి. విదిన్ ఫ్యూ డేస్ రీయూనియన్ కూడా జరగబోతుంది అక్టోబర్ ఫస్ట్ వీక్లో. ఓకే, అండ్ చాలా ఓపెన్ మైండెడ్గా మాట్లాడుకుంటారు ఇద్దరు. హ్యాపీ మెమరీస్ అన్నీ మళ్ళీ స్టార్ట్ అవుతాయి, మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటారు మీరు. మీరిద్దరు కలిసి కలిసి స్పెండ్ చేసిన టైం అదంతా కూడా మళ్ళీ గుర్తు చేసుకుంటారు. అండ్ ఇది ఒక reunion card, reconciliation card, team work, team work makes dream work. Okay, so ఇక్కడ మీతో కొలాబరేషన్ అయితే కోరుకుంటున్నారు. అంటే మేబీ మీ బిజినెస్లో తను బిజినెస్ మీతో కలిసి ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలని అడగచ్చు, లేదా మీ బిజినెస్లో పార్ట్నర్షిప్ అడగచ్చు. త్రీ ఆఫ్ పెంటికల్స్ ఇక్కడ మనకి అదే చెప్తుంది మీ person energies. Okay, Queen of Swords, mental clarity అయితే రాబోతుంది మీ పర్సన్ దగ్గర నుంచి. క్లియర్ బౌండరీస్ అయితే పెట్టుకొని కూర్చున్నారు. అండ్ మీరు చాలా clear minded person and clear communication, direct communication అయితే రాబోతుంది మీ పర్సన్ దగ్గర నుండి. బట్ ఆ కమ్యూనికేషన్ ఎంతవరకు వెళ్తుందనేది చూద్దాం. అంటే షార్ట్ కమ్యూనికేషనా లేకపోతే ఇంకా ఎప్పుడు మిమ్మల్ని ఒకరికొకరు బ్లాక్ చేసుకోకుండా కమ్యూనికేషన్ ఎప్పుడు ఉండే విధంగా ఉంటుందా, లేదా జస్ట్ టెంపరరీ కమ్యూనికేషనా చూద్దాం. Queen of Pentacles, nurturing, caring, supporting energy, financially stability stability ఉన్న person, working parent, wise wise person. So ఇది టైంపాస్ రిలేషన్ అయితే కాదు, మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ అయితే ఇస్తారు మీ person. Okay, so four of cups, బోరింగ్గా ఉంది తనకి, తన లైఫ్ బోరింగ్గా ఉంది. సో మీతో రిలేషన్ కొంచెం ముందుకు తీసుకెళ్లాలని చూస్తున్నారు. అండ్ రెస్ట్లెస్నెస్గా ఫీల్ అవుతున్నారు, డిస్కనెక్టెడ్గా ఫీల్ అవుతున్నారు అండ్ మెడిటేషన్ మోడ్లో ఉండిపోతున్నారు. మిమ్మల్ని ఒకప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో పెట్టారు, బట్ ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ నుంచి బోర్ కొట్టింది మీ పర్సన్కి. సో మీతో లైఫ్ స్పెండ్ చేయాలి అన్న ఆలోచనలో ఉంటున్నారు, ఒక లస్ట్ ఎనర్జీస్లో ఉన్నారు మీ person present. Okay, fast thinking, fast thinking, truth seeking. ఏదో ట్రూత్ ఏదో చెప్పబోతున్నారు. మీరు ఎప్పుడైతే రియూనియన్ అవుతారో, చాటింగ్ అండ్ కాలింగ్ స్టార్ట్ అవుతుందో మీ ఇద్దరి మధ్య, ఆ హిడెన్ ట్రూత్ అంతా చెప్తారు మీకు. రీబర్త్ తీసుకుంటారు మీ పర్సన్ తన రిలేషన్ నుండి. పాస్ట్ రిలేషన్స్ వదిలేసి న్యూ రిలేషన్స్తో న్యూ బర్త్ తీసుకుంటారు. న్యూ బిగినింగ్స్ అయితే చూస్తారు ఇద్దరు. డెవిల్, ఇక్కడ మళ్ళీ లస్ట్ అండ్ టాక్సిసిటీ కనిపిస్తుంది, బిహేవియర్, డిస్ట్రక్టివ్ బిహేవియర్. సో ఈ డిస్ట్రక్టివ్ బిహేవియర్ నుంచి మళ్ళీ న్యూ బిగినింగ్ అయితే కోరుకుంటున్నారు. ఓకే, చేంజ్ కోరుకుంటున్నారు. ఎలాంటి చేంజ్ కోరుకుంటున్నారు చూద్దాం. Queen of Wands, confident and independent person and joy. King of Wands and Queen of Wands. Okay, King and Queen of fire, fire energy. మేష, సింహ, ధనుష్ రాశులు మీరు కానీ మీ పర్సన్ కానీ లేదా ఇద్దరు కానీ. ఓకే, ఇది ఒక న్యూ ఎనర్జీ ఇక్కడ ఈ రీడింగ్లో. Okay, natural leader, career focused ఉంటారు. King of Wands, stubborn person, but రిలేషన్షిప్స్కి value ఇచ్చే పర్సన్. లవర్స్. ఓకే, సో రిలేషన్షిప్కి వాల్యూ ఇచ్చే పర్సన్ అని చెప్పాను ఇప్పుడు, అందుకనే వెంటనే లవర్స్ కార్డ్ వచ్చింది. ఓకే, సో త్వరలోనే మీకు కమ్యూనికేషన్ లేని వాళ్ళకి కమ్యూనికేషన్ వస్తుంది. అండ్ పాస్ట్ బ్యాగేజెస్ ఏవైతే ఉన్నాయో, తన పాస్ట్ రిలేషన్స్ అవన్నీ కూడా, ఆ మెమరీస్ అవన్నీ కూడా వదిలేసి మీ దగ్గరికి రావాలి, మీతో ఒక న్యూ బిగినింగ్ అయితే చూడాలి అని అనుకుంటున్నారు. న్యూ బిగినింగ్ స్టార్ట్ చేస్తారు కూడా ఇద్దరు కలిసి త్వరలోనే. అక్టోబర్ ఫస్ట్ వీక్లో చాలామందికి ఫేవరబుల్ పీరియడ్. ఓకే, మీది ఒక past life, twin flame, soulmate and divine masculine, divine feminine energies maybe. Okay, ఇది ఒక divine relationship reunion card. Okay, so రీడింగ్లో resonate అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ అవ్వని పాయింట్స్ వదిలేయండి. అండ్ ఇక్కడ మనకి లక్కీ నెంబర్ వచ్చి సిక్స్. అండ్ కామెంట్ సెక్షన్లో బటర్ఫ్లై డ్రాప్ చేయండి అండ్ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇక్కడ రాసుల విషయానికి వస్తే చెప్పాను ఆల్రెడీ, మీనరాశి, మేష, సింహ, మిథున్, మేష, సింహ, ధనుష్ రాశులు, మిథున్ రాశి, మకర రాశి అండ్ వృశ్చిక రాశి. ఓకే, సో మిథున రాశి, కర్కాటక రాశి ఇవే ఎక్కువ వచ్చాయి. ఈ రాశుల వాళ్ళే ఎక్కువ ఉన్నారు ఇక్కడ. కన్యా రాశి, మీన రాశి, తులారాశి. ఓన్లీ వన్ తులారాశి కార్డ్. ఓకే, సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సిక్స్ ఆఫ్ వాండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing loving light.